వీళ్ళు సమాజాన్ని చిటికెన వేలు పెట్టుకుని నడిపించిన వాళ్ళు. వీళ్ళు ఒకరికి పరిమితమైన వాళ్ళు కాదు, ప్రపంచానికి కావలసిన వాళ్ళు. అంటే మనం అంటాం యుగ పురుషులు అని అంటాం, అనొచ్చలేదో తెలియదు కానీ అంతటి గొప్ప మహోన్నతులు వీళ్ళు. వీళ్ళని ఇప్పుడు బసవేశ్వరుని అందరూ లింగాయతులు మాత్రమే, లింగాయతం అది. ఆయన ఏమంటాడంటే ఒక ధర్మాన్ని నేను ప్రవేశపెడుతున్నాను అంటాడు ఆయన. దీన్ని పాటించాలి. ఏముంది, చాలా కీలకమైన విషయాలు చెప్తాడు ధర్మంలో, ఎట్లుండాలి మనుషులు అనేది. అవి ఏమంటే నేను ఒక్కొక్కటి చెప్తాను. నేను కార్ల్ మార్క్స్ 19వ శతాబ్దంలో ఏమంటాడంటే వర్గ పోరాటాల చరిత్ర ప్రపంచ చరిత్ర అంటాడు. ఇదంతా కమ్యూనిస్టులకు తెలుసు. ఈ మాట కార్ల్ మార్క్స్ ఎప్పుడు చెప్పినాడు? 19వ శతాబ్దంలో చెప్పినాడు. బసవన్న 12వ శతాబ్దంలో ఏమంటాడు తెలిసిన? కార్మిక వర్గం నా అస్తిత్వం అంటాడు. అంటే దాదాపు కార్ల్ మార్క్స్ కంటే 750-800 సంవత్సరాల క్రితము బసవన్న అంటాడు. అది నా అస్తిత్వం, కార్మిక వర్గం అనేది నా అస్తిత్వం అంటాడు. ఆయన ప్రవచనాలు ఇందాక చక్రి అన్నాడు, 64 లక్షల ప్రవచనాలు అంటే జస్ట్ 4-4 స్టాండర్డ్స్, అవి చిన్న చిన్న స్టాండర్డ్స్. వాస్తవానికి బసవన్నను ఆలోచించినప్పుడు బసవన్న బతికిన ముందు, బసవన్న చనిపోయిన తర్వాత వేరే వేరే ఉంటుంది సమాజం. బసవన్న బతికిన రోజుల సమాజం వేరు. ఇంతమంది ఇన్ని మతాలు పెట్టినా కంప్లీట్గా ఒక ఆచరణాత్మకమైన ఆచారాన్ని ప్రవేశపెట్టిన వాడు బసవన్న మాత్రమే. ఆచరణాత్మకం, ఇది మతం కాదు, ఆచరణ. ధర్మం అనేది ఒక ఆచరణ అంటాడు ఈయన. మతం అని ఎక్కడ చెప్పుకోలేదు. అతన్ని ఆచరించే మతాల వాళ్ళు చెప్పొచ్చు. కొత్తగా నాకు పోస్టింగ్ వచ్చింది రౌడూరు, కౌతాళం మండలం. అక్కడ మా హెడ్ మాస్టరు తాయెత్తులు కడుతున్నాడు. హెడ్ మాస్టర్ జూన్ 12 స్కూల్ పోయినా, ఎందుకంటే ఏప్రిల్ 23 నా అపాయింట్మెంట్, సెలవు రోజు, సెలవు లాస్ట్ రోజు కాబట్టి ఫస్ట్ డే నాకు జూన్ 12. ఆ రోజు సోమవారం స్కూల్ అంతా కిటకిటలాడుతుంది, స్కూల్ కిటకిటలాడుతుంది వాళ్ళతో. కాలుతో తల మీద పెట్టి ఆశీర్వాదిస్తున్నాడు. షాక్ నేను. ఇది వీరశైవము అంటాడు ఆయన.
ఆ రోజు నేను వీరశైవాన్ని చదవడం మొదలుపెట్టినా. వాస్తవానికి నేను వీరశైవాన్ని చదివింది 2008లోనే. అంతవరకు నేను కూడా మా చక్రి చెప్పినట్లు అకాడమీకి చదివింది తప్ప నేను పెద్దగా చదువుకోలే. అసలు వీరశైవం ఏంది, ఆయన ఆచరణాత్మకమైన విషయాలు ఏమనేది అప్పుడు మొదలుపెట్టాను. కాలు మీద ఆశీస్సులు అంటాడు ఆయన. అసలు ఏవైతే మూఢనమ్మకాలు, ఛాందస భావాలు ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా ఆయన పోరాడితే ఆయనను ఆచరించే వాళ్ళు ఇట్లా పోరాడుతా ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గమో నాకు అర్థం కాదు. ఒక 2 నెలల తర్వాత బాగా చదివి ఆయనతో గొడవ పడి నువ్వు చేసేది తప్పు అని చెప్పి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే ఆ మండలంలో ఆయన యూటీఎఫ్ లీడర్. ఇది నోట్ చేసుకోవాల్సిన విషయం. ఆ మండలం గౌరవాధ్యక్షుడు ఆయన. అంటే కొన్ని నిజాలు చెప్పాలి, అది సభ అయినా ఏదైనా నిజాలు అయితే మాట్లాడాలని కూడా చెప్తున్నా. ఇంత దుర్మార్గమైన పరిస్థితి అంటే అతన్ని ఆ బసవేశ్వరుణ్ణి అతన్ని అసలు అంచనా వేయడంలోనే రాంగ్ పర్సెప్షన్లో ఉన్నారు జనం. చూడండి, ఆయన చెప్పిన విషయాలు నేను వేరే ఏం లేదు, ఆయన ప్రవచనాలు కన్నడలో ఉన్నాయి. అవి ఏమంటాడంటే పేద ధనిక తేడాలు ఉండరాదు అంటాడు ఆయన. ఈ సంపద, ఈ ఉత్పత్తి మొత్తము తయారు చేసే ఉత్పత్తిదారుంది అంటాడు ఆయన. నువ్వు ఇది తయారు చేస్తాడు, వాని శ్రమనే. నువ్వు ఖర్చు పెట్టినావంటే ఎవరిని దోచుకుని వచ్చి ఖర్చు పెట్టినావు అంటాడు ఆయన వెంటనే. నేను యజమాని అంటే పేద ధనిక ఉండరాదు అంటాడు ఫస్ట్. ఆడ మగ తేడాలు లేవు అంటాడు. వీళ్ళు శ్రమజీవులు, వాళ్ళు శ్రమజీవులు. రెండు, అసలు ఈ భూమి శ్రమజీవులు అంటాడు ఒక దగ్గర. భూమి మొత్తం శ్రమజీవులతో నిర్మించినటువంటి భూమి అంటాడు. ఈ శ్రమతోనే సమాజం నిర్మితమై ఉంది అంటాడు. ఈ భూమి మొత్తము నిర్మితమై ఉంది అంటాడు. అసలు ఈ సమాజంలో కులమే లేదు అంటాడు. నాలుగో చోట ఈ సమాజంలో కులమే లేదు, మీరు ఇష్టం వచ్చినట్టు ఏమన్నా పెట్టుకోండి, కులాలు ఎక్కడున్నాయంటాడు ఫస్ట్. ఐదోది ఏమంటాడంటే ఈ సమాజానికి జీవనాధారం ఏం తెలుసా? మానవత్వం జీవనాధారం అంటాడు. ఇవి బసవన్న పంచసూత్రాలు. ఇవి బసవన్న చెప్పిన పంచసూత్రాలు. అంటే ఎంత ప్రోగ్రెస్, దాదాపు 850 సంవత్సరాల క్రితం. తర్వాత సంపద గురించి మాట్లాడతాడు. ఇదే అప్పటికే సంపద చాలా మంది చేతుల్లో ఎక్కువ ఉండింది. ఇప్పుడంటే మనం ఆదాని అంబానీలు అంటాం, కానీ ఈ సంపద అందరిది, రాజు దగ్గరికి పోయి అందరికి పంచి పెడతావా లేదా అంటాడు.
రాచరికం ఉంది, ఇది పంచు, పంచకపోతే నేను పంచను అంటే నువ్వు చచ్చిపోతావు అంటాడు. దాన్ని వీళ్ళు ఆధ్యాత్మికం అన్నారు, అది వేరే సంగతి. అది కడుపు నిండితే ఎక్కువ అజీర్తి అవుతుందా, నువ్వు సస్తావు అంటాడు ఆయన. మీరు ఒక్కసారి అతని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కూడలి సంగమం విజిట్ చేయండి వీలుంటే ఎవరైనా. నేను చాలాసార్లు విజిట్ చేశాను, నేను 3-4 సార్లు. మనకి దగ్గర కూడలి సంగమం అని కర్ణాటకలో ఉంటారు. మనం పుస్తకావిష్కరణలు చేస్తాం కదా, మఠాధిపతి లేకుండా అక్కడ ప్రోగ్రెసివ్ రైటర్ కూడా పుస్తకావిష్కరణ చేయడు. మఠాధిపతి లేకుండా చేయడు.
ఎక్కడ
ఇక్కడ మనకు చిత్రదుర్గ పక్కన సార్, బాగల్కోట జిల్లా. ఇక్కడ మనకు రాయచూరు నుంచి దగ్గర, ఒక రాయచూరు నుంచి ఒక 150 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. బాగల్కోట, బాదామి కేవ్స్, బనశంకరి, కూడలి సంగమ, ఓ రకంగా చెప్పాలంటే అలమెట్టి డ్యామ్ దగ్గరలో.
ఏది? ఆల్మట్టి డ్యామ్.
ఆల్మట్టి డ్యామ్ ఇది కరెక్ట్.
ఎంత గొప్పగా మాట్లాడతాడంటే రాజు సంపద అంతా సంపద మీది కాదు, ఇది జనంతో ఇవ్వాలంటాడు. చాలా కీలకమైన విషయాలు చెప్తాడు. ఈ ఉత్పత్తి ఏదైతే ఉందో యజమానులు వాడు ఇన్వెస్ట్ చేస్తాడు కానీ అంత దోపిడితోనే చేస్తాడు. సామూహికంగా చేసే ఉత్పత్తి అంటే ఒక 10 మంది కలిసి చేసే ఉత్పత్తి చాలా గొప్ప ఉత్పత్తి, అది సమాజ సంపద అంటాడు. సమాజానికి సంబంధించింది, అది మీది కాదు, యజమానిది కాదు అంటాడు. ఇవన్నీ మేము మార్క్సిజంలో ఉన్న మౌలిక సూత్రాలు అనుకుంటాం, మేము అనుకుంటున్నాము. ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఈ మధ్య నేను యుఎన్ఓ ప్రకటన కూడా చదివిన, ఐక్యరాజ్య సమితి ప్రకటన. అంటే ఈ దేశంలో అస్థిరత్వం ఇవన్నీ ఉన్నాయి కదా, యుఎన్ఓ ఎటువంటి ప్రకటనలు జారీ చేసిందని చూస్తే జీవించే హక్కు బసవేశ్వర నుంచి తీసుకున్నారని ఉంది. జీవించే హక్కు బసవేశ్వరుని ప్రవచనాల నుంచి ఐక్యరాజ్య సమితి తీసుకునిందని రాసినారు. షాక్ నేను ఇప్పుడు ఆయన ఎట్లా షాక్ అయినా నేను అట్లా. వాక్ స్వాతంత్రం హక్కు కూడా బసవేశ్వరుందే. ఈ రెండు మౌలిక సూత్రాలు, భావ ప్రకటనలు మేమైతే గొప్ప గొప్పగా మాట్లాడుతున్నామో అవి బసవేశ్వరునివి. నేను ఒక పుస్తకాన్ని చదవడం కోసం అనేక రెఫరెన్సులు చదువుతూ పోతున్నా, నాకే అంతపట్టడం లేదు బసవేశ్వరుడు. ఆ దుర్మార్గం ఏమంటే అతన్ని దేవుడుగా చూడడం దుర్మార్గం, మనం దాన్ని ఏం చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బసవ జయంతి అధికారికంగా నిర్వహిస్తారు. యాక్చువల్గా పరిశోధనాత్మకంగా చెప్తే ఆయన మే 3వ తేదీ జన్మించింది ఆయన. యాక్చువల్గా ఏప్రిల్ 30 కాదు, పరిశోధనాత్మకంగా మే 3. ఎందుకు గవర్నమెంట్ ఏప్రిల్ 30 సరే మనం కూడా చేసేద్దామని నేను చెప్పినా కానీ యాక్చువల్గా మే 3 రీసెర్చ్లో తేలిన విషయం. మే 3వ తేదీ అంటే 3 కొంతమంది చేస్తారు.
తిథి ప్రకారం
ఏం మరి అది ఏం చితో కానీ మనకైతే ఇది ఈ ప్రవచనాలు, ఆయన ప్రవచనాలు ఎవరెవరిని ప్రభావితం చేసినా అనేది మనం ఆలోచించాలి ఫస్ట్. ఈ ఆయన చెప్పిన 64 లక్షలు నేను అన్నాను కదా, నాకు నిజంగా ఆ సంఖ్య అయితే తెలియదు. నేను ఎక్కడ 64 లక్షలు అయితే వెళ్ళే, నువ్వు ఎక్కడ చదివిండొచ్చు, నువ్వు నాకు తెలియదు. కానీ 64 లక్షలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఎవరెవరిని ప్రభావితం చేసినా అనేది మనం ఇప్పుడు చూద్దాం.
దాదాపు కొన్ని వేల మార్గంలో
అదే ముందుగా ప్రభావితం చేసింది సాహిత్యాన్ని, సాహిత్యాన్ని ప్రభావితం చేసింది. తర్వాత మతాన్ని. ఇది మతం కాదు, మీరు ఇప్పుడు చెప్తున్న పురాతనమైన మతం అసలు లేవరో లేదా అని చెప్తాడు. ఎవడు ఎవరు పడితే వాడు ఆచరించుకుంటూ వచ్చినారో అదేదో మతం అన్నాడు, వాడిని ఫాలో అయినారు కాబట్టి మతం అయింది అది, అసలు అది లేవు. ఇప్పుడు నాగేశ్వరాచార్య సార్ ఒక ఆచరణ చెప్తే ఆయన మతం అంటారు, అప్పుడు కూడా అట్లే జరిగినాయి. బసవన్న ఒకటి చెప్తే అది మతం అన్నారు, ఆ వర్గమే పిల్లల్ని ఇచ్చుకోవడం, ఆ వర్గానికి పెళ్లి చేయడం, వాళ్ళది ఒక సమూహంగా ఏర్పడింది. ఈరోజు చెప్తున్న వాళ్ళు కూడా అంతే. లింగాయత అనేది ఒక ధర్మం, అది లింగాయత ధర్మం అది. తర్వాత మతం తర్వాత ఫిలాసఫీ, తత్వాన్ని, తత్వశాస్త్రాన్ని బాగా ప్రభావితం చేసింది ఆయన ప్రవచనాలు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే రాజకీయాలు ఎక్కువ ప్రభావితం చేసింది ఆయన ప్రవచనాలు, రాజకీయాలను శాసించినాయి. తర్వాత ఆర్థిక శాస్త్రాన్ని ప్రభావితం చేసింది. పరిపాలన, అడ్మినిస్ట్రేషన్, రాజు ఎట్లుండకూడదో చెప్తాడు, మంత్రి ఎట్లుండాలో చెప్తాడు, సైనికుడు ఎట్లుండాలో చెప్తాడు. రాజు, సైనికుడు లేదా దఫేదారు కలిసి కూర్చున్నప్పుడే పరిపాలన బాగుంటుందని చెప్తాడు ఆయన. ఇది మహారాష్ట్రలో ఆచరిస్తున్నారు, మీరు గమనించినారు కదా. మహారాష్ట్ర మనం నేరాలకు ప్రసిద్ధి అనుకుంటాం కానీ నైతిక మానవతా విలువల కేంద్రం మహారాష్ట్ర. క్రైమ్ రేట్ అంతా ముంబై, పూనాలోనే ఉంటుంది. వేరే చోట ఎక్కడ నేను కొల్లాపూర్ పోయినా అర్ధరాత్రి అమ్మాయిలు శివాజీని బంధించిన ప్రదేశంలో నుంచి మేము రాత్రి దిగుతా ఉంటే వెహికల్లో నడుచుకుంటూ వెళ్తున్నారు అమ్మాయిలు. కొండ ప్రాంతం అది, 11-12 గంటలప్పుడు ఆ ఫ్లడ్ లైట్లో. మహారాష్ట్రకి సంస్కారాన్ని నేర్పింది బస్సు. అంటే అది సరిహద్దు ప్రాంతం కొంత, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం. ఎందుకు మహారాష్ట్ర జ్యోతిరావు పూలేమో అక్కడే పుట్టినాడు, సావిత్రిబాయి పూలే అక్కడే పుట్టినాడు, అంబేద్కర్ అక్కడే పుట్టినాడు. ఈయన సరిహద్దు ప్రాంతంలో ఈయన దాదాపు సరిహద్దు ప్రాంతం బాగేవాడ ఒక ప్రాంతమే కదా సార్ అంతా. అదంతా దక్షిణ భారతం ఒక ప్రాంతం కాబట్టి ఎక్కువ ప్రభావితం ఉంది. మా ప్రాంతం కూడా, ఆధునిక డివిజన్ ప్రాంతం కూడా మొత్తం కూడా బసవేశ్వరుని ప్రభావితంతో ఉన్న ప్రాంతమే.
టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ మఠంలో ఇప్పటికీ కర్ణాటకలో మీకు తెలుసా, మొట్టమొదటి టీటీసీలు అవన్నీ మఠంలోనే. ఇప్పుడిప్పుడు రిటైర్డ్ అవుతున్నారు ఆ మఠంలో చదివిన వాళ్ళు, టీచర్లు, డిప్యూటీ డిఓలు. ఎడ్యుకేషన్ ఫస్ట్ ఆయన ప్రయారిటీ. తర్వాత ఆర్థిక పరిపాలన చెప్పాను. మనస్తత్వ శాస్త్రాన్ని కూడా ఆయన ప్రవచనాలు ప్రభావితం చేసింది. సైకాలజీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ మూలాలు బసవేశ్వర ప్రవచనాల్లో ఉన్నాయి. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఏమున్నాయి కూడా చెప్పినాడు ఆయన. ఇవి కాకుండా ప్రజా చైతన్యాన్ని, ఉద్యమాల్ని అసలు ఈ ప్రజలు నేర్చుకునేది బసవేశ్వర ప్రవచనాలు చూసి మేము చేస్తున్న ఉద్యమాలు. ఈరోజు ఉద్యమం ఎలా చేయాలి, ప్రజా చైతన్యం ఎలా కలిగించాలని చెప్పింది బసవేశ్వరుడు. ఆధారాలు పేజ్ నెంబర్తో సహా నా దగ్గర ఉన్నాయి. ఉద్యమాలు ఈరోజు మేము ప్రగతిశీల ఉద్యమాలు, ప్రజాతంత్ర ఉద్యమాలు, ప్రజా చైతన్య ఉద్యమాలు అంటున్నాము. ఆయన ఉద్యమానికి కేంద్ర బిందువు ఆయన. ఈ 9 అంశాల మీద ఆయన ప్రభావితం చేయగలిగింది. ఇదంతా 9 అంశాలు అట్లా పక్కన పెడితే మనిషి స్వభావం ఎట్లుంటుందని అతన్ని శిష్యులు అడుగుతారు. అతను ఫాలోవర్స్, అప్పుడు కూడా ఫాలోవర్స్ ఉంటారు కదా. నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలా, మనిషి ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలని అడిగితే ఆయన ఏమంటాడంటే, ఇది మాది కాదు, ఇది మనది అనుకో, నువ్వు బాగుంటావు అంటాడు. చాలా సింపుల్గా చెప్తాడు, ఇది మాది కాదు, ఇది మనది అని అనుకో, నువ్వు చాలా ప్రశాంతంగా, వెరీ సింపుల్గా చెప్తాడు. ఈరోజు ఈ భూమి నాది, ఈ దేశం నాది, ఈ మతం నాది, ఈ కులం నాది, అన్ని నాది నాదనే స్వభావం ఎక్కువ. ఇది మనది అని అనుకోవడం లేదు. అంటే విధ్వంసాలు కూడా మనది అనుకోకూడదు, మరి నేరాలు నేను అనుకోకూడదు చెప్తున్నా. ఎంత గొప్పగా బసవేశ్వరుడు చెప్తాడు. ఇక కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేవాళ్ళు చాలా షాక్ అయ్యే విషయం ఏమంటే, శ్రామిక ప్రజల మొదటి సిద్ధాంతాన్ని బసవన్న ప్రవేశపెట్టాడు అంటాడు ఒక చోట
ఎవరి మాట?
బసవేశ్వరుడు. రీసెర్చ్లో ఏమంటాడంటే, ఒక రీసెర్చ్ స్కాలరు దానికి కూడా కొన్ని ఉదాహరణలు చెప్తాడు. సమూహ నాయకత్వము, సామాజిక న్యాయము, ఇవి రెండు ఆయన ప్రవేశపెట్టడం వల్ల శ్రామిక ప్రజల యొక్క మొదటి సిద్ధాంతం మనకు అక్కడ కనబడుతుంది. ఈ రెండు లేకపోతే శ్రామిక ప్రజల సిద్ధాంతమే లేదు కదా అని ఒక రీసెర్చ్ స్కాలర్ చెప్తాడు.
అది బసవన్న చెప్పింది కాదు, రీసెర్చ్ స్కాలర్ చెప్పింది. దాన్ని ఎట్లయినా అంచనా వేసుకోవచ్చు. రకరకాల రీసెర్చ్లు ఉంటాయి, ఇది నిజమో కాదో మనం తెలుసా. దానికి కూడా ఎగ్జాంపుల్ అదే చెప్పాడు. సమూహ నాయకత్వం ఇలా ఉండే ఒక నాయకత్వం ఉన్నప్పుడు, సామాజిక న్యాయము అనేది ఉన్నప్పుడు, ఈ రెండు బసవన్న ప్రవచనాల్లో ఉన్నాయి కాబట్టి, సామాజిక న్యాయము సమూహ నాయకత్వం ఉన్నాయి కాబట్టి శ్రామిక ప్రజల యొక్క మొదటి సిద్ధాంతము బసవన్న ప్రవేశపెట్టినాడని నాకు అర్థమవుతుందని ఆయన ఒక రీసెర్చ్లో చెప్తాడు. రంజాన్ దర్గా ఆయన పేరు, కన్నడ లిటరేచర్లో సీరియస్ హిస్టోరియన్ ఆయన చెప్తాడు అనమాట కన్నడ లిటరేచర్లో. ఆ పుస్తకం ఇప్పటికీ 50,000 కాపీలు అమ్ముడుపోయింది. ఆయన కన్నడలో చేసిన రీసెర్చ్ పుస్తకం నేను కూడా అమెజాన్లో తెప్పించుకున్నాను, చెప్పినా ఇందాక నేను పిచ్చపాటిగా మాట్లాడతాను. ఇది బసవన్నకు సంబంధించి. అయితే ఫైనల్గా చెప్పేదేమో, ఆయన ఏం చెప్తాడు, ఈ సమాజం మారాలి అంటే మానవీయ వ్యవస్థ ఒకటి అవతరించాలా అంటాడు. అంటే మానవీయ వ్యవస్థ లేదా, వ్యక్తి వికసితుడు అవ్వాలి అంటాడు, వ్యక్తి విమోచన జరగాలంటాడు. ఇప్పుడు అన్నమాట కాదు, 850 సంవత్సరాల క్రితం అంటున్న మాట మనం ఇప్పటికి పోరాడుతున్నాం. వ్యక్తి వికసితుడు అవ్వాలి, వ్యక్తి విమోచన కావాలి. చాలా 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 షాకింగ్ విషయాలు బసవేశ్వరుని ప్రవచనాలు మనకు కనబడతాయి. ఇక దళితులు గిరిజనులు అప్పుడు కూడా 12వ శతాబ్దంలో కూడా వివక్ష లోనైనారు. వాళ్ళు మూమెంట్ అనేది ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ చేస్తాడు ఆయన. ఆదివాసీలు గిరిజనుల దగ్గర స్టార్ట్ చేస్తాడు. వాళ్ళు హక్కులు కోల్పోయినారు, వాళ్ళకు విముక్తినివ్వాలా, అది అసలైన మానవీయ వ్యవస్థ ఏర్పడుతుంది అంటాడు. వాళ్ళప్పుడు ఇతను ఏమంటారంటే, మేము మా అడవుల్లో జానపద దేవతల్ని కొలిచినాం, నువ్వేం స్వామి నువ్వు కొనమంటారు వాళ్ళు. వాళ్ళు పోలేదమ్మా, అవి అడవి దేవతలను ఆరాధిస్తారు కదా జానపదులు. నువ్వు ఎవరన్నా అసలు నువ్వు ఆచరించు, నేను చెప్పిన విషయాలు ఒకటే నేను అంటాడు గిరిజనులకు దళితులు. గిరిజనులు అక్కడ ఉంటారు, అడవి కొండ ప్రాంతాల్లో ఉంటారు, దళితులు ఊరవతలు ఉంటారు. మీరు విముక్తి కావాలి, విముక్తి కావాలంటే మీరు ఊర్లలోకి రావాలి. మమ్మల్ని ఎవరు రానిస్తారు స్వామి, తంతారు మమ్మల్ని, ఎవరు రానిస్తారు? రా నేను పోయి పిలుచుకుపోతారా, నేను పిలుచుకుపోతారా అంటారు. అకస్మాత్తుగా ఒక శవం చనిపోతుంది. ఆ ప్రాంతంలో ఈయన బ్రాహ్మణుడు అని అందరికీ తెలుసు కదా, ఈయన శవం మోస్తాడు.
శవం మోసుకుపోతాడు. అంటే ఆ కాలంలో ఈ ఇట్లా పాడెలు కట్టే సంస్కృతి కూడా లేదు. 850 సంవత్సరాల క్రితం మనుషులు నాలుగు వైపులు పట్టుకుని పోయేవాళ్ళట. అంత కల్చర్ కూడా డెవలప్ కాని రోజు. అట్లా కట్టాలంటే ఒక పర్మిషన్ ఉండడము అట్లా చేయాలన్నమాట. ఈయన పట్టుకుపోతాడు, భుజం పెట్టుకొని తీసుకుపోతాడు. వ్యతిరేకిస్తారు. వ్యతిరేకిస్తే నన్ను ఏమన్నా చేస్తే నేను ఇట్లే ఉంటానంటాడు. వాళ్ళకి అల్టిమేట్ ఏమో అయితే బ్రాహ్మణులు అంటే ఆ కాలంలో కూడా రాజులు భయం, వీళ్ళతో గొడవ పెట్టుకోవడం ఎందుకు అనుకుంటారు. అది కూడా అతను ఏం చేయడు, రాజుల దగ్గర అందరితో పోరాడతాడు. తర్వాత ఈయన రెండు విషయాలు కోరుకుంటాడు. మొత్తం సమాజం ఎట్లుండాలనేది రెండు విషయాలు కోరుకుంటాడు. ఏమంటే ప్రధానంగా కులము, వర్ణము, లింగము, వర్గము ఈ నాలుగు ఉండకూడదు అంటాడు. ఫస్ట్ ఈయన ప్రధానమైన సిద్ధాంతం కులము, వర్ణము, లింగము, వర్గము ఇవేమి ఉండకూడదు. అప్పుడు ఏమవుతుంది అంటే కుల వివక్ష లేని ప్రత్యామ్నాయ సమాజాన్ని నిర్మించవచ్చు అంటాడు. ఇవన్నీ పైన పోవాలి. దానికి ఒక పేరు పెట్టు అని అంటే సమతా ప్రజాస్వామ్య సమాజము అని ఆయన భాషలో చెప్తాడు. మనం ఇప్పుడు మన ఆధునిక భాషలో అర్థం చేసుకుంటే దాని మీనింగ్ అది సమతా ప్రజాస్వామ్య సమాజం. దానిలో ఏమంటారో తెలియదు కానీ అనువాదకులు అట్లా చెప్తారు. సమతా ప్రజాస్వామ్య సమాజం అయితేనే ఈ భారతదేశ భవిష్యత్తుని నిర్వహిస్తుంది అనేది 850 సంవత్సరాల క్రితం ఆయన చెప్పింది అనమాట. ఇవన్నీ ఊకే మనిషి అంత తొందరగా ఆచరిస్తాడా? నా ప్రశ్న. మరి ఏం కావాలా, ఏం జరగాల? దానికి ఏం చెప్తాడంటే మనుషులు నిజంగా వినరు. చెప్తే వింటే మనుషులు ఎందుకు అవుతారు? లేకుంటే నేను ఇన్ని ఉద్యమాలు నేను ఎందుకు చేస్తాను? మనుషులు వినరు కాబట్టి మనిషి సాంఘీకరించబడాలా అంటాడు. మ్యాన్ is social animal అని ఎప్పుడో అరిస్టాటిల్ చెప్పింది మనం విన్నాం. ఈయనకంటే పూర్వం ఆయన అరిస్టాటిల్ చాలా గ్రీక్ తత్వవేత్త, చాలా ముందువాడు కదా. ఆయన దాన్ని ఏమంటాడంటే మనిషి సంఘజీవే, మనిషి సాంఘీకరించబడాలి కదా అంటాడు. సోషలైజేషన్ కావాలి. బసవన్న చెప్పారు, సోషలైజేషన్ కావడం లేదు. సోషలైజేషన్ అయితేనే వాడికి సమానత్వ భావన వస్తుంది, లేకుంటే రాదు. సమతా భావన, సమానత్వ భావన అసలు రాదంట వాళ్ళకి. అంటే నాకు అర్థమైంది అంటే మనం ఎవరు సాంఘీకరించబడలేదని. మనం సోషలైజేషన్ అయినామా? నాకు ప్రశ్న. ఇప్పుడు మా చక్రి నేను అనుకోలేదు, నేను షాక్ అయినా, నేను షాక్ అవుతున్నా.
సాంఘీకరించబడలేదండి. మరి ఇవన్నీ సాంఘీకరించబడడానికి కూడా తను కొన్ని సూత్రాలు చెప్తాడు. తను ఒక కరెక్ట్గా 4 సూత్రాలు చెప్తాడు. అవి ఆచరిస్తే ఖచ్చితంగా మనిషి సాంఘీకరించబడతాడు అంటాడు. ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలవ్వాలా చేంజ్ అనేది? ఇంట్లో నుంచే కదా. కుటుంబం మీద ప్రేమ ఉండాలంటాడు. కుటుంబం మీద ఫస్ట్ నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చే లోపల నువ్వు నీ కుటుంబాన్ని అన్ని పరిస్థితులు చక్కదిద్దుకుని కుటుంబాన్ని ప్రేమించు. కుటుంబం నుంచి బయటకు వచ్చిన వెంటనే సమాజాన్ని ప్రేమించు, సామాజిక ప్రేమ. మూడవది, సమాజము ఈ దేశంలో ఉంది కాబట్టి దేశాన్ని ప్రేమించు. మనం దేశభక్తి అన్నా అనొచ్చు, ఏమనొచ్చు. ఈ మూడు అయిపోయింది. సర్వ మానవుల మీద ప్రేమ ఉండాలంటాడు. కొంతమంది ఏమంటారంటే సర్వజీవుల మీద ప్రేమ అని కూడా అంటారు. కానీ నాకు కనబడిన దాంట్లో సర్వమానవ ప్రేమ అని కన్నడలో చదివినా నేను. అన్ని దాని మీద ప్రేమ ఉండాలి. ఈ 4 ఆచరిస్తే మనిషి సాంఘీకరించబడతాడు అని అంటాడు. అది అయితే సాధ్యమా లేదో తెలియదు నాకు, ఆయన చెప్పిన విషయాలే చెప్తున్నాను. అయితే ఈరోజు దుర్మార్గం ఏమి, ఇంత సమాజమే ఆయన 850 సంవత్సరాల క్రితం చెప్పినవి ఇంతవరకు కూడా మనం ఆచరించకుండా ఇట్లే మూర్ఖంగా ఉన్నాం కదా, దానికి కారణం ఏమి అని ఈ పరిశోధకుడు ఒక పరిశోధన తేల్చినాడు. ఈ భూమి మీద ఉండే మనుషులు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉండే మనుషులు, ఉత్తర భారతదేశంలో ఉండే మనుషులు సమూహంగా కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతారు. కర్మ సిద్ధాంతాన్ని బసవన్న వ్యతిరేకించినాడు. కర్మలు లేవు, కర్మలు అనేటివి లేవు, దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి, దీనివల్ల 90% మంది ప్రజలు బానిసలైనారు అంటాడు కర్మ సిద్ధాంతం వల్ల. 90% మంది ప్రజలు బానిసలు అవ్వడం వల్ల, నాకు అదే అనిపిస్తుంది, 90% మంది బానిసలు అవ్వడం వల్లనేనేమో మనము ఈరోజు 850 ఏళ్ళుగా పోరాడుతున్నామని. మీకు ఒక విషయం తెలుసా, ఆయన సమాజాన్ని మార్చి చూపించినాడు. ఆయన బతికిన, ఆయన తిరిగిన ప్రదేశం అంతా మారిపోయింది అప్పుడు, ఇప్పుడు లేదు. ఆయన బతికిన రోజులు మారిపోయింది సమాజం. తర్వాత మళ్ళీ పొల్యూట్ అయింది. ఇంకెవరు దాన్ని తీసుకుపోయేవాళ్ళు లేరు కదా. ఎట్లా తీసుకుపోతున్నారు? ఆయన మావాడని తీసుకుపోతున్నారు. అందరి వాడు కాదు ఆయన, కొందరి వాడు అయినాడు కాబట్టి సమాజం మళ్ళీ తిరోగమన దిశలో పోయింది. ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా దోపిడీకి గురైనారు కర్మ సిద్ధాంతం వల్ల అంటాడు ఆయన. ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా దోపిడీకి గురైనారు అంటాడు. ఇది ఎక్కడికి దారితీసింది అని అతను అడిగితే, జాతి అహంకారానికి, కులతత్వానికి ఇదే మూలం కర్మ సిద్ధాంతం. ఒక జాతి అహంకారం కానీ, జాతి అహంకారం కానీ, కులతత్వానికి కానీ ఇదే మూలం, కర్మ సిద్ధాంతమే మూలము. మీరు ఇంకా ఆడే నమ్ముతున్నారు అని అంటాడు.
అంటే మనమేమో నిజంగా సమతా ధర్మాన్ని వదిలేసి సనాతన ధర్మం అనుకుంటున్నాం కదా ఈరోజు. ఎప్పుడు ఎప్పుడు బీజాలు వేసినాడు, ఎప్పుడో బీజాలు వేసేసినాడు. అందుకే మనిషి ఎలా జీవించాలనేది ఫైనల్గా ఆయన ఏం చెప్తాడంటే, అధునాతన సామ్యవాద స్పృహతో, అధునాతన సమతా స్పృహతో ఉండే ఈ ప్రవచనాల్ని కొద్దివరకైనా ఆచరిస్తే మనిషి సాంఘీకరించబడతాడు అనేది ఫైనల్గా ఆయన తేల్చిన సారం. అధునాతనం వైపు, సమతా వైపు వెళ్ళిపోతాడు అనేది ఆయన ప్లెయిన్గా చెప్పిన విషయం. మతం ఉండదు, ఏముండదు. చాలామంది 850 సంవత్సరాల క్రితం సైన్స్ లేదు కదా, అంత పెద్దగా విస్తరించలేదు కదా. సైన్స్ శాస్త్రీయత నమ్మినాడు ఆయన, సైంటిఫిక్ నమ్మినాడు. మనిషి చనిపోతాడు, మట్టిలో పడేస్తారా, కలుపుతారా, కలిపేయండి, ఏం వాడేం లేవడరా బాబు అంటాడు. వాడు లేవడు, పైన స్వర్గం నరకం అనేవి అసలు అబద్ధాలు లేవంటాడు ఆయన. మీరు ఇంకా కర్మ సిద్ధాంతం, కర్మ రిపీట్స్ అని చెప్తుంటారు సోషల్ మీడియాలో. వాడిని లోపలేసేది కర్మ రిపీట్స్, అసలు కర్మనే లేదంటాడు ఆయన. దీనివల్ల, ఈ ప్రవచనాల వల్ల సాహిత్య లోకంలో జరిగిన మేలేమంటే ఉద్యమ సాహిత్యం పుట్టింది దక్షిణ భారతదేశంలో, ద్రవిడ భాషల్లో ముఖ్యంగా మూలాలు అందులో కనపడడం వల్ల ఉద్యమ సాహిత్యం అంటే ఉద్యమ సాహిత్యానికి ఇప్పుడిప్పుడు ఉద్యమాలు కాదు కానీ ఆధునిక 12వ శతాబ్దంలోనే ఉద్యమం అంటే ఏమనేది దారి కనపడింది మనకి. ఒకవేళ అక్కడి నుంచి పరిశోధిస్తే ఎక్కడెక్కడ పుట్టినా అని చెప్తారు, అది వేరే సంగతి. కానీ మనం చూసింది మనమే చూడలేదు కదా, ఇంకా చాలా పరిశోధించాలి. కాబట్టి ఉద్యమ భాష కూడా ఆవిర్భూతమైంది అంటాడు ఆయన. పరిశోధకుడు బసవేశ్వరుడు కాదు, పరిశోధకుడు చెప్పింది ఏమంటే ఇట్లా చెప్తాడు. దీన్ని అంత ప్రామాణికంగా ఉంది కాబట్టి అది చాలా అనతి కాలంలో 50,000 పుస్తకాలు అమ్ముడుపోగలిగింది ఆ పుస్తకం. ఆయన చెప్పింది ఏమంటే సమూలంగా అన్ని చెప్తూ అంబేద్కర్తో కంపేర్ చేస్తాడు ఆయన ఈ పరిశోధకుడు. సరే, తర్వాత సెకండ్ పార్ట్ వెరీ క్లియర్. కాబట్టి ఒక గొప్ప సమాజం కోసం ఆధునిక భావాలతో గొప్ప సమాజానికి దారులు పరిచిన వ్యక్తి బసవಣ್ణ. మేము సాహితీ స్రవంతిగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. మేమైతే గర్వపడుతున్నాం, అందులో ఏమి భేషజాలు లేవు మాకు. ఈ కర్నూలు జిల్లాలోనే ఏదో ఒక ప్రాంతంలో ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి కార్యక్రమం అయితే మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం, దాంట్లో అనుమానం లేదు. పోతులూరి వీరబ్రహ్మని ఎట్లా మేము ప్రమోట్ చేయగలిగినామో అట్లా మేము మళ్ళీ ఒక బసవన్న గురించి గొప్ప సాహిత్య కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహిస్తాము. ఆయన ప్రవచనాలు వీలైతే మేము ముద్రించి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఓపికగా విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.